హలో! హాయ్ అండి. నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో, ఎవరైతే మాకు ఒక 2 కోట్ల నుంచి 2.5 కోట్ల మధ్యలో ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్ ప్రాపర్టీ కావాలి, లేదా ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, లేదా మేము ఇప్పుడు ఇన్వెస్ట్‌మెంట్ చేసే చోట విపరీతంగా లాభం ఉండాలి అనుకునేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే సగం రేటుకే వస్తుంది. సో, ఆల్మోస్ట్ మనకి బిల్డింగ్ కాస్ట్‌కే ఈ ప్రాపర్టీ అంతా వచ్చేస్తుందండి. సో, చాలా మంచి ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా సేల్‌కొచ్చింది. సో, అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా చాలామంది ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దాని మూలాన ఇబ్బందేం ఉండదండి. కానీ ఒకవేళ ఈ ప్రాపర్టీ మీరు మిస్ అయినా ఇలాంటి మంచి ప్రాపర్టీస్‌కి సంబంధించిన వీడియోస్‌ని మేము డైలీ చేస్తూనే ఉన్నాం. సో, వాటి నోటిఫికేషన్స్‌ని మీరు మిస్ అవుతారు. సో, డెఫినిట్‌గా ఆ ప్రాపర్టీ కూడా మీరు మిస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన వాళ్ళకి పాత వీడియోలు వస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్, 6 మంత్స్ బిఫోర్ వీడియోస్ చూస్తున్నారు. సో, అవి ఉన్నాయని అడుగుతున్నారు. సో, డెఫినిట్‌గా అవి కూడా అయిపోయే ఉంటాయి కాబట్టి మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో, ఇదంతా కూడా మనకు ఆ మిస్‌కమ్యూనికేషన్స్ అనేది ఉండకూడదనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్. నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు ఆ ప్రాపర్టీ నచ్చితే చూడండి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఓకే. మనం ప్రాపర్టీ విషయం గురించి మాట్లాడుకుందామండి నెక్స్ట్. సో, ఇక్కడ మీరు చూసుకుంటే గనక ఈ రోడ్ అనేది బస్ రోడ్ అండి. 60 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్‌లో ఈ కళ్యాణ మండపం మనకి సేల్‌కొచ్చిందండి. 3 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. గ్రౌండు, ఫస్టు, ఆ పైన పెంట్ హౌస్ లాగా ఉంటుంది. మొత్తం 1452 గజాలు అంటే 30 సెంట్ల ల్యాండ్ అనమాట ఇది. సో, ఈ ల్యాండ్‌లో ఈ బిగ్ కన్‌స్ట్రక్షన్ తోటి మనకి ప్రాపర్టీ అనేది సేల్‌కొచ్చింది. రీసెంట్ స్ట్రక్చర్ అండి ఇదంతా కూడా రీసెంట్‌గా కట్టారు. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో, రెడీ టు మూవ్ అనమాట. మీరు కొత్తగా కట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది బిల్డింగు. రీసెంట్ కన్‌స్ట్రక్షన్ అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ బిల్డింగ్‌తో పాటుగా మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్‌కొచ్చింది. ఈ విధంగా కన్‌స్ట్రక్షన్ చేయడానికే డెఫినిట్‌గా మీకు 2 కోట్ల రూపాయల పైన అవుతుందండి. సో, గ్రౌండ్ ఫ్లోర్‌లో మీకు ఒక ఫంక్షన్ హాలు, ఫస్ట్ ఫ్లోర్‌లో భోజనశాల అంటారు కదా! సో, ఇది మీకు ఇదంతా కూడా ఉంటుంది ఇందులో. పైన మీకు రూమ్స్ ఉంటాయండి. ఎవరైతే మ్యారేజ్‌కి సంబంధించిన ఫంక్షన్‌కి ఆడపిల్ల వారికి, మగపిల్ల వారికి ఇస్తుంటారు కదా! సో, ఆ విధంగా రూమ్స్ ఉంటాయి. మొత్తం అంతా కూడా చూపిస్తాను ఒకసారి వీడియోలో. మొత్తం అంతా కూడా కవర్ చేయడానికి ప్రయత్నించాము. సో, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏదైతే మనం నడుస్తున్నామో ఈ దారి మనకు హక్కు లేదండి. ఎందుకంటే ఇది టోటల్‌గా ఒక ఎకరం స్థలం ఉంటుంది. ఇందులో ఈ దారి కాకుండా ఏదైతే బిల్డింగ్ వరకు ఉన్న స్థలం మాత్రమే మనదండి. ఈ బిల్డింగ్ వరకే కొంచెం ఎదరుంటుంది స్థలం. సో, ఏదైతే మనకి మన 1452 గజాలు అంటే ఈ బిల్డింగ్ కాకుండా అడిషనల్‌గా ఉన్న ల్యాండ్ మొత్తం మనకిస్తారు. ఇది వెస్ట్ ఫేసింగ్‌లో ఉండే ప్రాపర్టీ కాబట్టి ఎంట్రన్స్‌లో మీకు చిన్న ఆఫీస్ రూమ్ లాగా, తర్వాత వంటగదిలాగా పెట్టారు. సో, అవి కొంచెం చేంజెస్ అనేది చేసుకోవాలి.
ఎందుకంటే ఆల్మోస్ట్ 4 కోట్లు విలువ చేసే ప్రాపర్టీ అనమాట ఇది. చూడండి ఒకసారి, ఈ విధంగా ఉన్న ఈ స్ట్రక్చర్‌తో ఉన్న ఈ బిల్డింగ్ మనకి 2,30,00,000 అంటే అది మామూలు విషయం కాదండి. అది కూడా గుంటూరు కార్పొరేషన్‌లో గుంటూరు మెయిన్ సిటీకి, బస్ స్టాండ్‌కి కేవలం 5 కిలోమీటర్లు అండి. అప్రాక్స్ ఒక సుమారుగా ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉండే తక్కెళ్లపాడు విలేజ్ అండి. అంటే మన గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి, అదేవిధంగా గుంటూరు టు హనుమాలపాలెం రోడ్డు. ఈ రోడ్డుకి మధ్యలో ఉండే తక్కెళ్లపాడు విలేజ్‌లో సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అనమాట. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్‌లో 1452 గజాల స్థలంతో ఈ కన్వెన్షన్ హాల్ మనకి సేల్‌కొచ్చిందండి. చూస్తున్నారు కదా! స్ట్రక్చర్ అయితే చాలా చాలా బాగుంది. చాలా నీట్‌గా ఉంటుంది. మీరు ఇన్వెస్ట్‌మెంట్ చేయాల్సింది ఏమి లేదండి. జస్ట్ ఏంటంటే వీటికి ఏదైతే ఈ చైర్సు, అదేవిధంగా ఈ సోఫా సెట్సు, అదేవిధంగా ఫంక్షన్ హాల్‌కి సంబంధించిన ఈ భోజనాలు వండుకోవడానికి దబరాలు ఇవి ఉంటాయి కదా! సో, ఈ విధంగా ఈ విధమైన ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే చాలండి. లోపల చూడండి ఒకసారి. లోపలంతా కూడా కంప్లీట్ చేసింది. ఇది ground floor. So, first floor కూడా ఇదే విధంగా ఓపెన్‌గా ఉంటుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ మనకి ఫంక్షన్ జరుగుతుంటదనమాట. ఇది ఫస్ట్ ఫ్లోరు. దీనికి లాక్ చేస్తుంది. సో, ఈ విధంగా స్ట్రక్చర్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం కలిపి మనకి సేల్‌కొచ్చింది. లాస్ట్ టైమ్ కూడా వచ్చింది. అప్పుడైతే ఫిజికల్ పొజిషన్ లేదు. ఇప్పుడు పొజిషన్ కూడా వచ్చేసింది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకుంటే కనుక వెంటనే ఈ ప్రాపర్టీని మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. ఈ పక్కన షెడ్స్ అవి ఉన్నాయి. ఇందులో కూడా మనకి వాచ్‌మెన్ రూమ్స్, అదేవిధంగా జనరేటర్ రూము ఈ విధంగా ఉన్నాయి. ఇదంతా కూడా దాదాపుగా ఒక ఎకరం ల్యాండ్ ఉంటుంది. ఇంకా ఎదర కూడా ఉందండి స్థలం. మనకొచ్చేది మాత్రం 30 సెంట్ల ల్యాండ్ ప్లస్ ఈ కన్వెన్షన్ హాల్ అన్నమాట. సో, వెస్ట్ ఫేసింగ్ కాబట్టి మనం ఎదర షెడ్స్ అవి తీసుకొని ఎంట్రన్స్‌లో అటు నుంచి గేట్ అనేది పెట్టేసుకొని దారి లోపలికి పెట్టేసుకోవచ్చు. సో, ఇక్కడ రీసెంట్‌గా ల్యాండ్ కూడా రీసెంట్‌గానే అమ్మారు. ఎకరం పొలం దాదాపుగా 3 కోట్ల రూపాయల చొప్పున అమ్మారండి. సో, మనకి డెఫినిట్‌గా ఇది 4 కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. అది కూడా సేల్ చేసి ఒక 6 మంత్స్ బిఫోర్ అనమాట. అంటే ఎలక్షన్‌లకు ముందు. సో, ఎలక్షన్‌ల తర్వాత డెఫినిట్‌గా రేట్‌లో అనేది మార్పయితే వచ్చింది. విపరీతంగా అయితే మార్పులైతే రాలేదు గానీ, డెఫినిట్‌గా హైప్ అయితే వస్తది మార్చి నుంచి. సో, ఆ టయానికి ఈ ప్రాపర్టీ అనేది మంచి ఇన్వెస్ట్‌మెంట్ అవుద్ది. ఒకవేళ మీరే తీసుకుంటే గనక ఈ ప్రాపర్టీని మళ్ళీ మేమే రీసేల్ చేసి పెడతాం. మీరు కొన్న ప్రాపర్టీ ఖర్చులన్నీ పోను మినిమమ్ 1 కోటి రూపాయల లాభం వచ్చేలాగా మేము సేల్ చేసి పెట్టగలుగుతామండి. సో, చాలా మంచి ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే గనక తప్పకుండా ఈ ప్రాపర్టీని లైవ్‌లో చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నంబర్‌ని సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో, రేట్ అనేది ఫ్లెక్సిబుల్‌గా ఉంటుందండి. సో, పెరగడానికి, తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఇంట్రెస్ట్‌ని బట్టి మనం చూసి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇది పైన రూమ్స్ అన్నమాట. గ్రౌండు ఫస్ట్ ఫ్లోర్‌కి ఇలా రేకులు ఉంటుంది. ఆ పైన మళ్ళీ ఇక్కడ రూమ్స్ అయితే ఇచ్చారండి. గెస్ట్ రూమ్స్ లాగా ఈ విధంగా ఉంటుందన్నమాట.
సో స్ట్రక్చర్ అంతా కూడా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మేము విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా bank auction, direct sale properties కూడా చేస్తున్నామండి. ల్యాండ్స్, రెంటల్ బిల్డింగ్స్, అదేవిధంగా కమర్షియల్ బిగ్ హోటల్స్, అదేవిధంగా రెస్టారెంట్స్, అదేవిధంగా agriculture lands, bank auction properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతాము. మీకు మా ఏజెంట్స్ని ఏర్పాటు చేస్తాము. వాళ్ళు మీకు ఫుల్గా సర్వీస్ చేస్తారు. నచ్చితే కనుక తీసుకుంటారు, కానీ నచ్చకపోతే నెక్స్ట్ ఇంకో ప్రాపర్టీ అయినా చూసి తీసుకోవచ్చండి. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.